అటెన్షన్ సీకింగ్ డిజార్డర్ అండి. ఒకరి దృష్టి మన మీద పడాలనుకున్నప్పుడు ఒక ప్రవర్తన కానీ, ఒక శారీరక జబ్బు కానీ, ఒక బిహేవియర్ ప్యాటర్న్ కానీ లేదంటే జరిగినప్పుడు అటెన్షన్ సీకింగ్ డిజార్డర్ అంటారు. ఎగ్జాంపుల్, ఒక పిల్లాడు ఉన్నాడు, అమ్మేమో వంట చేసుకుంటుంది, నాన్నేమో ఏదో పనిలో ఉన్నాడు. చూస్తాడు చూస్తాడు చూస్తాడు, నన్ను ఎవరు పట్టించుకోవడం అని చెప్పేసి గాజు గ్లాస్ కింద పడేస్తాడు. ఏమైందని చెప్పేసి అమ్మ వస్తుంది, ఏమైందని చెప్పి నాన్న వస్తాడు. Attention seeking. పిల్లలు తన దృష్టి అమ్మా నాన్న బిజీ అయిపోయి తను పట్టించుకోవాలనుకున్నప్పుడు రకరకాల బిహేవియర్ చేస్తారు. తల కొట్టుకుంటారు, కడుపు నొప్పి అంటారు, నడు నొప్పి అంటారు, ఇంకేదో అంటారు, ఇంకేదో అంటారు, లోపలికి వెళ్ళి అలుగుతారు. ఒకరి అటెన్షన్ నీ మీద పడాలనుకున్నప్పుడు శరీరం కొన్ని జబ్బులు క్రియేట్ చేస్తుంది, మనసు కొన్ని రకాల ప్రవర్తనలు క్రియేట్ చేస్తుంది, కొన్ని రకాల ఉద్వేగాలు క్రియేట్ చేస్తుందండి. అత్తగారికి కోళ్ళకి సరిగ్గా పడదు, మొగుడేమో ఆఫీస్కి వెళ్ళిపోతాడు, పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోతారు, ఒంటరిగా ఇప్పుడు ఉంది. అత్తగారి గురించి ఏదైనా చెప్పింది అనుకోండి, అమ్మ విషయం నాతోటి చెప్పొద్దు అంటాడు. ఒంటరితనం ఎక్కువైపోయింది. మాట్లాడడానికి అత్తగారు ఉవ్వా ఉవ్వా అంటది, అబ్బా నడు నొప్పి, కాలు నొప్పి, కీళ్ళ నొప్పి అంటది. మాట్లాడాలంటే అమ్మ నాన్నల్ని మాట్లాడితే మాట మాటకి మాట్లాడుతున్నావు అంటే నీ మొగుడు నీ కాపురం ఉంది కదా, నాకు కంప్లైంట్ చేయొద్దంట. మొగుడితో చెప్తే అమ్మ గురించి నాతోటి మాట్లాడు. పిల్లలు వాళ్ళ సమస్యలు వాళ్ళ హోంవర్క్లు సరిపోతాయి. ఎవరుంటారు? నీ సుఖమే నే కోరుకున్నాను వాడు దొరకనప్పుడు టీనేజ్ పిల్లలు లాంటి బిహేవియర్ వస్తుంది. మొగుడు ఫోన్ చేస్తావు అనుకోండి, ఏంటి నేను బిజీగా పెట్టే అంటాడు. ఇప్పుడు ఎవరు దొరుకుతారు? పొరుగింటి పిల్ల కొడుకో, లేదంటే ఆంటీ I love అని చెప్పుకున్నాడో, ఎదురింటి సుబ్బారావు గాడో, ఇంకెవరో ఫోన్లోకి వస్తాడండి. వాళ్ళతో కంటిన్యూస్గా చిట్ చాట్ చేసి అలవాటు పడిపోతుంటారు. అలా అలవాటు పడిపోయిన వాళ్ళు అదొక బిహేవియర్ అవుతుంది. కానీ ఇంకో బిహేవియర్ అంటే పూర్వకాలం మన అమ్మలో నాన్నలో మరొకటి ఇంకోటి అని చెప్పేసి తలనొప్పి వచ్చేసి అలా పడుకుంటూ ఉంటారు. మైగ్రేన్ తలనొప్పి వచ్చేస్తుంది అంటారు, కడుపు నొప్పి బాబోయ్ అంటారు. కడుపు నొప్పి బాబోయ్ అన్నప్పుడు మొగుడు ఆఫీస్కి వెళ్తాడండి, వ్యాపారానికి వెళ్తాడండి, ఉద్యోగానికి వెళ్తాడండి, వర్క్కి వెళ్తాడండి, వెళ్ళడు కదండి. Attention seeking. కడుపు నొప్పి అన్నప్పుడు తట్టుకోలేని పోయిన వచ్చేస్తుంది బాబు అన్నప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరుగుతారు, స్కానింగ్లు అన్నీ తీస్తారు. అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏమీ లేదని చెప్తారు. ఇప్పుడు ఎలాగుందని మొగుడు అడుగుతాడు, బాగానే ఉందంటాడు. ఏమీ లేదని ఊరికనే పంపిస్తే బాగోదని చెప్పేసి కొన్ని విటమిన్స్ పెడతారు, కొంచెం గ్యాస్ ప్రాబ్లం పెడతారు, కొంత కాల్షియం లాంటివి పెడతారు. మళ్ళీ ఊరికనే పంపించేస్తే డాక్టర్కి ఎంత ఫీజు కట్టి ఏమి రాలేదు, ఆ డాక్టర్కి సరిగ్గా ఏమి రాదు అంటాం కదండి. ఎక్కువ ఖర్చు పెట్టించిన డాక్టరే మంచి డాక్టర్. ఇప్పుడు ఎలాగుంది సుభద్ర అని అడిగారు. ఇప్పుడు బాగుందండి. ఎవరు తగ్గించారండి? మొగుడు పక్కన కూర్చున్నప్పుడు కాసేపు కారులో తీసుకెళ్ళినందుకు, అక్కడ టెస్టులు చేసిన పక్కన కూర్చున్నప్పుడు కొంచెం ఓర్చుకో అని చెప్పేసి చేతిలో చెయ్యేసి చెప్పు బావ అన్నప్పుడు ఆటోమేటిక్గా బ్రెయిన్ నుంచి ప్రేమ నుంచి కెమికల్స్ రిలీజ్ అవుతాయండి.
మొగుడితోటి ప్రాబ్లం వస్తే పెళ్ళం బిహేవియర్ ఉంటుంది, పెళ్ళంతో ప్రాబ్లం వస్తే మొగుడు బిహేవియర్ ఉంటుంది. నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను మీకు తెలీదు. అటెన్షన్ సీకింగ్ అంటే. కొంతమంది ఏం చేస్తారో తెలుసా, నా సంగతి తెలుసా, నా సంగతి తెలుసా, నా సంగతి తెలుసా అని చెప్పేసి చేతి కోసుకుంటారండి. మీరు ఎప్పుడైనా పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు అమ్మాయి ఎలా నడుస్తుంది, ఏ డ్రెస్ వేసుకుంది, అందంగా ఉందా కాదండి. ఎప్పుడైనా పెళ్లి చూపులతో ఏం చేయాలో తెలుసు, నువ్వు ఇచ్చి ఒకసారి వెనక్కి లాగమని చెప్పండి, మీకు అర్థమైపోతుంది. ఎవరైనా సరే అటెన్షన్ సీకింగ్ డిజార్డర్ ఉన్న వాళ్ళు కత్తితోటి ఇలా కోసుకోవడానికి ట్రై చేస్తారండి. ఇది విజిబుల్ టైప్ ప్లేస్లోనే అటెన్షన్ సీకింగ్ అంటారు. చచ్చిపోవాలనుకున్నవాడు ఎక్కడో ఇంకోటో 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 పుచ్చుకుంటాడు, ఇక్కడ ఇక్కడ కాల్చుకోవడం, ఇక్కడ గీసుకోవడం చేస్తారు. చచ్చినట్టుగా మళ్ళీ తిరిగి దాన్ని కాపాడుకోవడానికి చాటు ఎంచుకుంటారండి. అది ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు, థ్రెట్ చేసేవాళ్ళు, అటెన్షన్ సీకింగ్ ఉన్న వాళ్ళు ఎక్కువ ఉంటారు. హిస్టీరికల్ పర్సనాలిటీ అంటాం, హిస్ట్రియానిక్ పర్సనాలిటీ అంటాం. తన మాట నగ్గడం కోసం అరుస్తారు, కేకలు పెడతారు, డోర్లు వేసుకుంటారు. అదో రకం హిస్ట్రియానిక్ పర్సనాలిటీ. భర్త చచ్చిపోయిన తల్లి ఉందనుకోండి, కోడలు కొడుకు హ్యాపీగా ఉంటే ఇప్పుడు తలనొప్పి వచ్చేస్తుందండి. వాళ్ళిద్దరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలంటే తలనొప్పి వచ్చేస్తుంది. అమ్మని సుఖపెట్టడం కోసం, అమ్మ ఫీల్ కాకుండా ఉండడం కోసం పెళ్ళంతో పెద్దగా మాట్లాడడం కూడా చేయడండి కొడుకు. ఒకే కొడుకు ఉండి తండ్రి చచ్చిపోతుంది. అటెన్షన్ సీక్, హిస్టీరికల్ పర్సనాలిటీ అనమాట. అది హిస్టీరికల్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు తనే ఇంపార్టెంట్ కావాలనుకుంటారు, తన చుట్టూ ప్రపంచం అనుకుంటారు. తనకు దక్కకపోతే శరీరంలో ఒక సమస్య తెచ్చుకుంటారు. నేను చచ్చిపోతాను బెదిరచ్చు, టపా టపా కొట్టుకోవచ్చు, రూములోకి వెళ్ళి డోర్ వేసేసుకోవచ్చు, కడుపు నొప్పి, కాలు నొప్పి, కీళ్ళ నొప్పి అని చెప్పేసి పడుకోవచ్చు. అసలు బీపీ పెరిగిపోయింది, అసలు ఆరోగ్యం, అమ్మకు ఆరోగ్యం బాగాలేకపోతే మన ఇద్దరం ఒక రూమ్లో పడుకుంటే ఏమన్నా అనుకుంటుందా. టీనేజ్ పిల్లలందరూ కూడా అంతే, లవ్లో పెడతారు. లవ్లో పడినప్పుడు వాడు తన ప్రేమ తగ్గకపోతే, నువ్వు గాను I love you అన్నప్పుడు తిరిగి I love you చెప్పకపోతే నేను చచ్చిపోతాను తెలుసా. This is the hysterical personality. వాళ్ళ అటెన్షన్ కోసం ట్రై చేస్తున్నారు. అలుగుతారు, ఏడుస్తారు, తల బాదుకుంటారు, డోర్ వేసేస్తారు, ప్లేట్ ఇలా విసిరేస్తారు, కర్మ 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 అని కొట్టుకుంటారు. అదొక రకం. ఫిజికల్ కంప్లైంట్ చెప్తారు, కడుపు నొప్పి, నడు నొప్పి, మైగ్రేను, కాళ్ళు పీకుతున్నాయి, ఒళ్ళు పీకుతున్నాయి, బీపీ పెరిగిపోయింది, హార్ట్ అటాక్ వస్తుందని డాక్టర్ దగ్గరికి వెళ్తే నీకు స్ట్రెస్ ఉందా అన్నారు అని చెప్పేసి వాళ్ళందరి టెన్షన్ తన మీదే రావాలని కోరుకుంటారు. జాలిగా ఉండాలని కోరుకుంటే జీవితంలో నీకు జాయ్ ఉండదు. ఎవరో ఒకరు సానుభూతి కోసం ఎదురు చూస్తే జీవితంలో నీ బతికే సానుభూతి బతుకోదు. Self it is the dangerous disorder. నీ మీద నీకు జాలి, నీ మీద నీకు బాధ, నీ మీద ఇది. అందరూ సాగితే జ్వరం అంత హ్యాపీనెస్ లేదంటారు, సాగితే జ్వరం అంత హ్యాపీనెస్ లేదంటారు. జబ్బు ఉన్నదనే ఫీలింగు జబ్బు తక్కకుండా చేసేస్తుందండి. ఎప్పుడూ అలాగా బెడ్ల మీద ఉండిపోయి ఏ పని చేయకుండా కూర్చుంటారండి. వీళ్ళు అలగచ్చు, భోజనం మానేయచ్చు, లేదంటే ఇంకా కష్టపెట్టచ్చు, వీడు కష్టపెట్టుకోవచ్చు, చచ్చిపోతాననొచ్చు, చంపేస్తానచ్చు, తల కొట్టుకోవచ్చు, చేతిలో ఏదంటే విసిరేయచ్చు. ఎక్కువ మంది చేసేది కడుపు నొప్పి, తలనొప్పి అని చెప్పేసి వండుకోవడం. అలుగుతారు, ఏడుస్తారు, ఏడిపి హిస్ట్రియానిక్ పర్సనాలిటీ అంటే అదండి. నేను 3-4 జబ్బులు కలిపి చెప్తున్నాను, మర్చిపోకండి. కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇట్లా మందులు గిందులు ఉండవండి. సరైన proper behaviour therapy, counselling, hypnosis, emotional intelligence నేర్పి వాళ్ళని నార్మల్గా చేయాలి. కాబట్టి ఇటువంటి బిహేవియర్ చాలా కుటుంబాల్లో ఉంది. కొంతమంది పిల్లలకు ఉంది, కొంతమంది పిల్లలకు ఉంది, కొంతమంది అత్తగారులకు ఉంది, కొంతమంది ఇంకెవరికైనా ఉంది. అది బాసుకు కూడా ఉండొచ్చు, ఇంకో ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఇటువంటి నేర్చుకుని psychology ఇష్యూ నేర్చుకుని ప్రపంచాన్ని అర్థం చేసుకుంటే ఎవరి దగ్గర ఎప్పుడు ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలో మీకు అర్థమవుతుందండి. సో ఇంకా బాగా అర్థం కావాలంటే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, Dr.KRANTIKAR అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ముందరే మంచి కాలం ముందు ముందుగా నచ్చితే లైక్ చేయండి, బాగుంటే కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ మంది షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించడానికి ట్రై చేయండి. నేను ఇంకా మోటివేట్ అయ్యి మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. I love you all.